Welcome to my channel Swapna cooking style. ఈరోజు మసాలా బీరకాయ కూర ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకేలాగా తిని తిని బోర్ కొట్టుంటుంది కదా. మామూలుగా అయితే బీరకాయ కర్రీ చేసుకుంటాము, బీరకాయ పప్పు చేసుకుంటాం కదా. ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎవరైతే ముందుగా నా వీడియో చూస్తున్నారో, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల నా చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా ప్రాసెస్ అనేది చూద్దాము. 2 బీరకాయలు తీసుకున్నాను నేను. ఇలా సన్నగా లేతగా ఉన్నవి తీసుకోవాలి. దీనిపైన ఉన్న పీల్ మొత్తం తీసేయాలి. ఈ విధంగా మొత్తం పీల్ అనేది తీసేసుకోవాలి. తీసి ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా ఈ సైజులో మనము 4 ఘాట్లు పెట్టుకొని ఇంత సైజులో మనము బీరకాయని కట్ చేసుకోవాలి. 2 టమాటోస్ తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి, 2 టమాటోస్ తీసుకున్నాను, ఒక 2 పెద్ద ఆనియన్స్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటిని మనము ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా కొన్ని పల్లీలు డ్రై రోస్ట్ చేసుకుందాము. పల్లీలు బాగా వేగిన తర్వాత బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కొన్ని నువ్వులని దీంట్లో వేసి వేయించుకోవాలి. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కానీ నా దగ్గర లేదు, అందుకే నేను వేయలేదు. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని మిగిలిన బీరకాయలని కూడా మనము అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ముందుగా ఫ్రై చేసిన బీరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇదే ఆయిల్లో వేసి కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఆల్రెడీ బీరకాయ లేతగా ఉంది కాబట్టి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు అదే ఆయిల్లో మనము ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్ ఇంకాస్త వేగాలి ఇవి. ఓకే, ఈ కలర్కి వచ్చిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 2 టమాటోస్ వేసి వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ కట్టేసుకొని మనం టమాటోస్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు తీసుకొని కొంచెం జీలకర్ర యాడ్ చేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత మనము ముందుగా ఏవైతే టమాటోస్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, వాటన్నింటినీ ఈ మిక్సీ జార్లో వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయొద్దు. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ను మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి అదే ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసాను. ఇవి బాగా చిటపట అన్న తర్వాత ఒక పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసాను. వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మనము అల్లాన్ని ఫ్రై చేసుకోవాలి. అల్లం ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి మనం ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఆ మిశ్రమాన్ని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలి. అంతా బాగా కలిసేలాగా బాగా కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ దాన్ని మగ్గనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా, ఇదంతా మగ్గిపోయింది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని అడగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియా, జీలకర్ర పౌడర్ రెండు కలిపి వేసుకున్నాను. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా ఏవైతే వేయించి పెట్టుకున్నామో బీరకాయ ముక్కలు అవి వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి అంత బాగా కలిపి మనము చక్కగా అన్నీ అంటే మెత్తగా ముక్కలు మెత్తగా ఉడికాయి కదా బీరకాయ ముక్కలు అనేవి. ఇప్పుడు అంత బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes దీన్ని బాగా ఉడకనివ్వాలి.
ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా, కర్రీ నుంచి ఆయిల్ రిలీజ్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. చూసారా ఆయిల్ మొత్తం ఎలా వచ్చేసిందో. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ మొత్తం డివైడ్ అయిపోయింది కర్రీ నుండి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసి అంత బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టి ఇంకొక 2 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. మన ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు స్టవ్ ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ కట్టేసుకోవడమే. ఇంకా స్టవ్ కట్టేసి మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే birakaya masala curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా తినకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.